శీర్షిక ఆదర్శ దంపతులు. సేకరణ కథనం శ్రీమతి ఎస్ శోభారాణి, నున్నగ్రామం, విజయవాడ రూరల్ మండలం, తెలుగు ఎన్ఆర్ఐ రేడియో ఆర్జే. ఇది Chimmapudi Media కోసం చెప్తున్నటువంటి కథ. వినండి. ఆదర్శ దంపతులు. సనాతనమైన హైందవ ధర్మానికి కుటుంబం మూలకందం. దానికి ఆధారం దాంపత్య ధర్మం. భార్య రాకతోనే పురుషుని వ్యక్తిత్వం సంపూర్ణమవుతుంది. అందుకే హిందూ వివాహ సంప్రదాయంలో భార్యకు అత్యంత గౌరవప్రదమైన స్థానం ఉంది. అంతటి భార్య విషయంలో భర్త ప్రవర్తన ఎలా ఉండాలో మనం తెలుసుకుందాం. అమ్మా లక్ష్మీదేవి, నీకు ఆనందం కలిగించటానికి నీ భర్త ఆ శ్రీమన్నారాయణుడు చెయ్యనిది లేదు కదా. తను వైకుంఠాన్ని వదిలి నీ పుట్టిల్లైన సముద్రంలోనే పడక ఏర్పాటు చేసుకున్నాడు. అసలు ఆ సముద్రాన్ని మదించింది నీకోసమే కదా. లంకలో ఉన్న నిన్ను చేరుకోవడానికి ఆ సముద్రాన్ని బంధించి వారధి నిర్మించాడు. నీ చెర విడిపించడానికి రావణుని పది తలల్ని లతల్లాగా తుంచేశాడు. నీకోసం నీ భర్త ఎలాంటి పనినైనా చేయడానికి సిద్ధపడ్డాడు. ఇదంతా నీ ఆనందం కోసమే కదా అంటూ పరాశర భట్టుడు శ్రీగుణరత్న కోశంలో వర్ణించాడు. ఈ వర్ణనలో అంతఃసూత్రంగా దాంపత్య ధర్మం బోధపడుతోంది. ముఖ్యంగా భార్య విషయంలో భర్త ఎలా ప్రవర్తించాలో తెలియచెప్తోంది. సంతానాన్ని అందించటం ద్వారా భర్తకు మహోపకారాన్ని చేస్తున్న భార్య ఇంటికి మణిదీపం వంటిది. శ్రీ మహాలక్ష్మి వలె భార్య సదా పూజనీయమైందని మనుధర్మశాస్త్రం చెబుతోంది. భార్య లక్ష్మీదేవి అయినప్పుడు భర్త శ్రీమన్నారాయణుడే కావాలి కదా. భార్య ఆనందం కోసం ఆ నారాయణుడు తను వైకుంఠాన్ని వదిలి వచ్చి సముద్రంలోనే పడుకున్నట్లు ఈ సంసారార్ణ వర్ణంలో భార్య చేస్తున్న ప్రతి పనికి భర్త అహర్నిశం చేదోడు వాదోడుగా ఉండాలి. ఇంటి బాధ్యతలు, అత్తమామలు, బావలు, మరుదులు, ఆడపడుచులు, తోడికోడళ్ళు, సంతానాన్ని చూసే క్రమంలో భార్యకు తగిన సలహాలు అందిస్తూ ఎవరిలోనూ ఎలాంటి పొరపచ్చాలు తలెత్తకుండా చూడటంలో భార్యకు భర్త సహకారం ఎంతో అవసరం. భిన్నాభిప్రాయాలు సహజం. వీరందరినీ ఒకటిగా చేసి సంతృప్తి పరచాలి. ఎవరికి ఏ లోటు వచ్చినా ఎవ్వరూ నొచ్చుకోకుండా, మనస్పర్ధలు రాకుండా భర్త సర్ది చెప్పాలి. ఇదంతా సముద్రాన్ని బంధించటం లాంటిదే. భర్త తాను సంపాదించిన ధనాన్ని భార్యకే ఇవ్వాలి. ఎందుకంటే కుటుంబంలో ఎవరి అవసరాలు ఏమిటో ఆమెకే కదా తెలుస్తాయి. తదనుగుణంగా వ్యయం చేసి అందరినీ సుఖంగా ఉండేట్లు చూస్తుంది. కుటుంబ సభ్యులందరూ ఆనందంగా ఉంటేనే ఇంటి యజమానులైన భార్యాభర్తలు ఆనందంగా ఉండగలుగుతారు. అంటే సంసారాబ్ధిని మదించి ఆనందామృతాన్ని పొందాలి. గృహస్థాశ్రమం ఎన్నో బాధ్యతలతో కూడింది.
ఆ ధర్మ కర్మాచరణలో అవరోధాలు సహజం. సంసారం అన్నాక సమస్యలకు కొదవ ఉండదు. ఆర్థికంగానే కాక సామాజికంగా కూడా ఎన్నో ఎదురవుతాయి. వీటన్నిటినీ ధైర్యంగా పారదోలటం శివధనస్సును విరచటం లాంటిదే. రావణుని పది తలలను ఖండించటం అంటే సంతానంలో తలెత్తే వెర్రి తలలను చక్కదిద్దటమే చక్కదిద్దే క్రమమే అనుకోవాలి మనం. అనహ్యాహి మయా సీత భాస్కరస్య ప్రభా యథా. సూర్యుని నుంచి కాంతిని వేరు చేయలేనట్లుగానే నా నుంచి సీతను వేరు చేయలేరు అని రామాయణంలో శ్రీరాముడు అన్నట్లు భార్యాభర్తలు ఒకరికొకరుగా ఏకోన్ముఖంగా ఉంటే ఆదర్శ దంపతులుగా వాసికెక్కడంలో సందేహమే ఉండదు. మీరింతవరకు ఆదర్శ దంపతులు కథ విన్నారు.